మనం ఎంత సీరియస్గా తీసుకోవాలి ఈ లైఫ్ని, ఈ జీవితాన్ని మనం ఎంత సీరియస్గా తీసుకోవాలి? తీసుకోవట్లా. ఆవిరి వంటి ఈ జీవితాన్ని సీరియస్గా తీసుకోకపోవడమే మనకు క్షేమకరమైనది కాదు. మనుషుల జీవితాలకు ఏది క్షేమము కాదు అని అడిగితే జీవితాన్ని సీరియస్గా తీసుకోకపోవడమే క్షేమకరమైనది కాదు. ఎలా అయినా బతికేద్దాం, ఎలా అయినా పోదాం, తెలియకుండానే ఈ నేచర్తో మనం బతికేస్తున్నాం without taking this life so seriously. బతుకిచ్చిన దేవుడు ఎలా బ్రతకాలో తెలుసుకోవడానికే బైబిల్ ఇచ్చాడు. బజారుకెళ్ళి వస్తువు కొంటాం, washing machine, refrigerator, television, computer, mobile, vehicle, ఏదైనా ప్రతి వస్తువుకు ఒక పుస్తకం ఇస్తాడే కంపెనీ వాడు. ఏంటంటారు దాన్ని? మాన్యువల్. మాన్యువల్ అంటే వస్తువు యొక్క పుస్తకం. ఆ వస్తువును ఎలా ఆపరేట్ చేయాలో, ఆ వస్తువును ఎలా ఆపరేట్ చేయకూడదో జాగ్రత్తలు, సూచనలు. ఆ వస్తువును తయారు చేసిన వాడు చెప్పాడు దాన్ని ఎలా వాడాలి అని. ఒకటికి నాలుగు సార్లు చదువుకున్న తరువాతనే వందలో వేలో ఎంతో పెట్టి కొన్న ఆ వస్తువును మనం వాడుతాం జాగ్రత్తగా. డబ్బు పెట్టి కొన్న, పది రూపాయలు పెట్టి కొన్న ఒక వస్తువునే మనం అంత జాగ్రత్తగా తీసుకుంటే, చూసుకుంటే, అన్నిటికంటే విలువైనది ఈ ప్రపంచంలో మన జీవితం. దీన్ని ఎంత విలువ కలిగి దీనిని చూడాలి, దీనిని ఎంత జాగ్రత్తగా మనం చూసుకోవాలి. వస్తువు కంటే వ్యక్తి గొప్పోడు, వస్త్రము కంటే దేహం గొప్పది, జీవితం గొప్పది. మరి ఈ జీవితంలో మనం ఎలా బ్రతకాలి, ఈ జీవితాన్ని ఎలా ముందుకు నడిపించాలి అనేటువంటి ప్రశ్న మనకు రాకుండానే, వేయకుండానే ఎందుకు బతకాలి, ఎలా బతకాలి, ఎందుకు బ్రతుకుతున్నాం, ఎలా బ్రతుకుతున్నాం? సీరియస్గానే తీసుకుందాం ఈ మాటలు.